ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి మరి వాక్య భాగమును మనము ధ్యానం చేసుకుందాము. రండి. కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము, కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ప్రియులారా, ఈ కీర్తన మరి నూట పదమూడవ కీర్తన నుండి నూట పద్దెనిమిదవ కీర్తన వరకు పస్కా పండుగ సమయంలో ఈ కీర్తనలు పాడుతారని మరి బైబిల్ పండితులు చెబుతూ ఉన్నారు. అయితే ప్రియులారా, మరి ఈ నూట పద్దెనిమిదవ కీర్తన మరి మొత్తము కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితానికి మరి ఎంతో సరిపోయినటువంటి కీర్తన. ఎన్నో మరి వాక్య భాగాలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితానికి చక్కగా సరిపోయినటువంటి వాక్య భాగాలు ఈ కీర్తన గ్రంథంలో మనము చూస్తాం. ప్రియులారా, మరి ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితాన్ని గురించి చెప్పేటువంటి మాటలు ప్రియులారా, ఇరవై రెండవ వచనంలో ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను అని చెప్పబడతా ఉంది. కాబట్టి ఈ వాక్య భాగము, ఈ వాక్యము యేసుక్రీస్తు ప్రభువును గురించి చెప్పబడుతూ వచ్చింది. మరి క్రొత్త నిబంధనలో కూడా ఇదే వాక్య భాగము మరి రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, మరి ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము అని మనం చదువుతున్నాం కదా. దేని కొరకు ఏర్పాటు చేశాడు ఈ దినము? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితంలో ఆయన కొన్ని దినాలను ఏర్పాటు చేస్తూ వచ్చాడు. అవి నిజముగా మనకెంతో ఆశీర్వాదాన్ని, దీవెనను కలుగు చేసే దినాలుగా ఉంటూ ఉన్నాయి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము గలతీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు కలిసి ఉన్నాయి అక్కడ. అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. చూసారా ప్రియులారా, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఎలా పంపాడు? స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని. చూసారా? కాబట్టి కాలము సంపూర్ణమైనప్పుడు ఒక దినము ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి రావాలని, యేసుక్రీస్తు ప్రభువారు లోకములో ఉన్నటువంటి మానవాళి యొక్క పాపము కొరకు, మరి మానవాళి యొక్క విమోచన కొరకు ఆ పరలోకము నుండి భూలోకానికి మరి దిగి రావాలని ఒక దినము ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. అందుకని కాలము సంపూర్ణమైనప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి దిగి వచ్చాడు మానవుని యొక్క విమోచన కొరకు. చూసారా ప్రియులారా, యేసు ప్రభువారు ఈ లోకానికి దిగి వచ్చినటువంటి మరి ఆ సందర్భాన్ని బట్టి ఆయన అంతగా తగ్గించుకొని ఒక మానవ ఆకారముతో ఆయన మరి ఎంతగానో తగ్గించుకొని భూమి మీదకి వచ్చాడు చూడండి. మరి ఆ సందర్భాన్ని బట్టే మన జీవితకాలం అంతా కూడా ప్రభువును ఆరాధించబద్ధులమై ఉన్నాం. లేకపోతే చూడండి, మనం ఏ పాటి వారమండి? ఆయన దేవాది దేవుడయ్యుండి, సృష్టికర్త అయినటువంటి దేవుడయ్యుండి, మరి సామాన్యమైనటువంటి పాపాత్ములమైనటువంటి మన కొరకు ఆయన మరి ఎంతో శ్రద్ధ తీసుకొని ఎంతో ప్రేమ చూపించి మరి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడండి. ఒక దినము ఏర్పాటు చేయబడుతూ వచ్చింది యేసు ప్రభువారు ఈ లోకానికి దిగి రావటానికి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పుట్టటానికి ఒక దినము ఏర్పాటు చేయబడుతూ వచ్చింది, ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. చూసారా? కాబట్టి ప్రియులారా, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించదము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరి జన్మదినాన్ని మరి మనము మరి పురస్కరించుకొని మనం ఎంతగానో సంతోషించేవారంగా ఉంటున్నాం, ఎంతగానో ఆనందించేవారంగా ఉంటున్నాం.
చూసారా, మానవుని యొక్క పాప విమోచన కొరకు, మానవుని విమోచించుట కొరకు ఆయన ఈ లోకానికి దిగివచ్చాడు. తర్వాత రెండవదిగా ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవితంలో ఆయన ఏర్పాటు చేసిన దినము ఏమిటంటే, మనం అందరము కూడా సంతోషించి ఆనందించటానికి మరి కారణమైనటువంటి ఆ దినము ఏమిటంటే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు మన విమోచన కొరకు ఆ కలువరి శిలువలో చనిపోయినటువంటి దినం. చూసారా, ఆయన కలువరి శిలువలో ఎంతో వేదన అనుభవించాడు, ఎంతో బాధ అనుభవించాడు. మన కొరకు, నీ కొరకు, నా కొరకు ఏ పాపము ఎరుగనటువంటి ఆయన, ఏ దోషము చేయనటువంటి ఆయన నీ కొరకు నా కొరకు ఆ కలువరి శిలువలో మరి మూడు మేకుల మధ్య ఆరు గంటల సేపు ఆయన వ్రేలాడుతూ వచ్చాడు. భూమికి ఆకాశానికి మధ్య వ్రేలాడుతూ వచ్చాడు. చూసారా, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. దీనిని బట్టి మనము ఉత్సహిస్తాము, సంతోషిస్తాం. అవును ప్రియులారా, ఆయన మన కొరకు చనిపోయినటువంటి దానిని బట్టి, ఆ దినమును బట్టి మనం ఎంతగానో సంతోషించాలి, ఎంతగానో ఆనందించాలి. చూసారా, ఆయన చనిపోయిన దినానికి ఒక పేరు పెట్టారు. ఏమిటా పేరు? Good Friday. శుక్రవారం చనిపోయాడు కాబట్టి శుభ శుక్రవారం. అవును ప్రియులారా, యేసు ప్రభువారు మన కొరకు చనిపోయినటువంటి దినం అది శుభకరమైనటువంటి దినం అది. కాబట్టి ఆ దినాన్ని బట్టి మనము మరి ముఖం మార్చుకొని మనం ఎంతో బాధతో వేదనగా ఉండేటువంటి సమయం కాదు ఆ దినము కాదు. ఎందుకంటే ఆ దినమున మనము సంతోషించవలసిన వారంగా ఉంటున్నాం. నా కొరకు, మన కొరకు ఆయన కలువరి శిలువలో చనిపోయినటువంటి దినం, మన పాప విమోచన కొరకు చనిపోయినటువంటి దినం. చూసారా, ఆ దినమును బట్టి మనము ఎంతో సంతోషించి ఆనందించవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఇంకొక దినము ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. అది ఏ దినం? అది పెంతెకోస్తు దినాన యేసుక్రీస్తు ప్రభువారు మరి చనిపోయి సమాధి చేయబడి ఆయన మరి ఆ పరలోకానికి ఆరోహణమైన తర్వాత మరి కొద్ది రోజులకు ఆయన ప్రియులారా పస్కా పండుగ అయిపోయినటువంటి యాభైవ రోజున యాభైవ రోజున పెంతెకోస్తు దినాన యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఆ పస్కా ఆ ప్రియులారా మరి ఆ పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకు దిగి వచ్చాడు. చూసారా, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం. దీని యందు మనము సంతోషించాలా, ఉత్సహించాలా. ఎందుకు అంటే ప్రియులారా, ఈ పరిశుద్ధాత్మ దేవుడి లోకానికి దిగిరావటము ద్వారా లోకములో లోకంలో ఒక సంఘం ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. చూసారా, ఒక సంఘం ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ద్వారా కడగబడుతూ వచ్చినటువంటి ఒక గుంపు, ఒక సంఘం ఏర్పాటు చేయబడుతూ వచ్చింది, ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. కనుకనే ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకు వచ్చి ఆయన పాపమును గురించి, మరి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఆయన ఒప్పించేవాడుగా ఉంటూ ఉన్నాడు. లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ కూడా ఆయన ఒప్పించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఏ రోజైతే పెంతెకోస్తు దినాన ఈ భూమి మీదకు ఆయన దిగివచ్చి, ఈ భూమి మీదకు దిగివచ్చి ఆ రోజు నుంచే ఆ రోజు నుంచే లోకంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పాపం వైపు ఉన్నటువంటి ప్రజలను ఒప్పించి పాపము నుండి విడిపించి విమోచన కలుగ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఇది మన కొరకే నిర్ణయించబడినటువంటి దినం, ఇది యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినం. కాబట్టి ఈ దినములో మనము సంతోషించి ఆనందించాల. చూసారా? కాబట్టి ప్రియులారా, మరి ఆ పెంతెకోస్తు దినాన మరి పేతురు గారు నిలబడి పరిశుద్ధాత్మ చేత నింపబడిన వాడై నిలబడి దేవుని యొక్క వాక్యము ప్రకటిస్తూ వచ్చినప్పుడు వారు హృదయంలో నొచ్చుకొని, వారు హృదయంలో గ్రొచ్చబడి పాపముల విషయమై మరి పశ్చాత్తాపడి వారు పాపములు ఒప్పుకుంటూ వచ్చారు. ఆ దినమున మరి సుమారు మూడు వేల మంది రక్షించబడి సంఘముగా చేర్చబడుతూ వచ్చారు. ప్రియులారా, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం. కాబట్టి సంఘము ఏర్పాటు చేయబడటానికి ఒక దినం ఏర్పాటు చేయబడింది, ఏర్పాటు చేయబడింది. అదే పెంతెకోస్తు దినము. పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినటువంటి దినం, సంఘానికి మరి పునాది వేయబడుతూ వచ్చినటువంటి దినం, సంఘం ఏర్పాటు చేయబడుతూ వచ్చినటువంటి దినం. ప్రియులారా, తర్వాత ఇంకొక దినము కూడా ఏర్పాటు చేయబడుతూ వచ్చింది. అదేమిటో తెలుసా? ఆయన రాకడ దినం. ఆయన రాకడ దినం. ఒకరోజు ఆ పరలోకము నుండి భూలోకానికి రానయ్యున్నాడు. తన ప్రజలను మరి తీసుకుని వెళ్ళటానికి ఆయన రానయ్యున్నాడు. ప్రియులారా, ఎవరైతే సిద్ధముగా ఉన్నారో, ఎవరైతే మరి పాపములు ఒప్పించబడి యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి ఆత్మలో కపటము లేకుండా రక్తము ద్వారా కడగబడి ఎవరైతే సిద్ధముగా ఉన్నారో వారిని ఆ పరలోకానికి తీసుకొని వెళ్ళటానికి ప్రియులారా ఒక దినాన ఆయన రాబోతున్నాడు. ఒక దినాన ఆయన రాబోతున్నాడు.
ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఉంది. ఏమిటంటే జెకర్యా గ్రంథము మూడో అధ్యాయము, జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మధ్య భాగము నుండి నేను చదువుతాను. మరియు ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరింతును. చూసారా, ఇది మరి ఇశ్రాయేలు దేశం గురించి చెప్పబడుతూ వచ్చినటువంటి మాట. యేసుప్రభు దేవుడు అంటున్నాడు దేవుడు అంటున్నాడు ఒక దినములోగానే నేను ఈ దేశం యొక్క మరి దోషమంతా కూడా నేను పరిహరిస్తాను. కాబట్టి ఆయన ఒక దినములోగానే దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పాపమంతటిని కూడా ఆయన పరిహరించేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు, దేవుడు నీ పాపములను క్షమించబడినటువంటి అనుభవం నీకుందా? ఆ దినముందా? దేవుడు నువ్వు రక్షించబడినటువంటి దినం ఒకటి ఉన్నదా? పాపములు క్షమించబడిన దినం ఒకటి ఉన్నదా? దేవుడు నీ పాపములను క్షమించాడా? నిన్ను కడిగి పవిత్రపరిచాడా? నిన్ను దర్శించి నిన్ను సంధించబడినటువంటి ఒక దినమున్నదా? ఒక దినమున్నదా? ప్రియులారా, ఒకవేళ నీకు ఆ దినం అనేటువంటిది లేకపోతే, ఆయన నీ పాపములను క్షమించే క్షమించబడినటువంటి ఒక దినం అనేది లేకపోతే, ఈనాడే యేసు ప్రభు దగ్గరకు రా. యేసు ప్రభువా, నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా, మీ రక్తముతో నన్ను కడుగయ్యా, పవిత్రపరచయ్యా అని ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన దగ్గర క్షమాపణ కోరుతారో ఆయన పాపములను క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ఎప్పుడైతే నీ పాపములు క్షమించబడుతూ వచ్చినాయో అప్పుడు ఆ దినము నుండే నీవు దేవుని యొక్క కుమారుడుగా, కుమార్తెగా చేయబడతావు. కాబట్టి ఇది యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినం. కాబట్టి యెహోవా నీ కొరకు ఒక దినం ఏర్పాటు చేయబడుతూ వచ్చింది, నీ పాపములను క్షమించేటువంటి దినం. కాబట్టి ఈ దినము ఈ దినము గనుక నీ జీవితంలో ఉంటే నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఒకవేళ ఈ దినము నీ జీవితంలో లేకపోతే ఇప్పటికైనా మించిపోయింది లేదు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి నీ పాపములు ఒప్పుకొని క్షమాపణ కోరినట్లయితే ఆయన నీ పాపములన్నిటినీ కడిగి పవిత్రపరుస్తాడు, శుద్ధి చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, యేసు ప్రభువా, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా, ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల యొద్ద సాగిలపడటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి.
దేవా, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనం ఉత్సహించి సంతోషించెదము. ప్రభువా, మా కొరకు మీరు చనిపోయిన దినం, మా కొరకు మీరు పునరుద్ధానుడై తిరిగి లేచిన దినం, మా కొరకు మీరు ఓ దేవా నాయన మా పాపములను క్షమించబడినటువంటి దినం, ఒక దినము మరి మా కొరకు రాబోతున్నటువంటి దినం ఉంది. దేవా, దాని కొరకు మేము సంపూర్ణంగా సిద్ధపరచబడినట్లుగా సహాయం చేయండి అయ్యా. కనికరించి దయ చూపించండి నాయనా. ఈ దినమంతటి కొరకు సిద్ధపరచండి దేవా తండ్రి, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, కరుణించుము తండ్రి, కరుణించుము, కటాక్షించుము. మరి ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ వారి వారి అక్కర కొలది, వారి వారి అవసరత కొలది వారికి సహాయం చేయండి ప్రభువా. రక్షణ లేని వారికి రక్షణ కలుగచేయండి దేవా. కరుణించు నాయన, కటాక్షించండి, దయ చూపించండి నాయన. అందరినీ మీ చేతులకు అప్పచెప్తున్నాను దేవా. మీరే శాంతి సమాధానములు హృదయంలో కుమ్మరించండి ప్రభువా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో, ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.